అయితే మరి ఈ పంట విధానంలో పంట సాగులో ఎటువంటి సస్యరక్షణ చర్యలు తీసుకోవాలంటారు? మొక్క ఎంపికలో కానీ
మొక్క విత్తనం మనం సొంతంగా పెట్టుకుంటే ఒకలాగా ఉంటుందండి, నర్సరీలో కొని తెచ్చుకుంటే ఒకలాగా ఉంటాయి. మనం సొంతంగా పెంచుకుంటే గ్యారంటీ అది. అందులో వేసుకోవచ్చండి.
సొంతంగా కూడా మనం వేసుకోవచ్చండి.
కవర్లు తెచ్చి మట్టి నింపుకుని అందులో నాణ్యమైన మన తోటలో కాయలు తీసి గింజలు తీసి పెట్టుకుంటాం.
పెట్టుకుంటాం. మామూలుగా నారు నారు పోసుకుని అది అన్నీ ఒకేలా ఉంటాయి,
అన్నీ ఒకేలాగా ఉంటాయి కాయలు. నర్సరీలో తెచ్చినవి ఒక చెట్టు కాయలు ఒక రకంగా ఉంటాయి, ఒక చెట్టు కాయలు ఒక రకంగా ఉంటాయి, రకరకాల కాయలు ఉంటాయి.
రకరకాలుగా ఉంటాయి. అయితే మరి మీరు చేసిందేంటి మీ విధానం? మీరు
మేము నర్సరీలో తెచ్చామండి ఫస్ట్. ఇప్పుడు ఎక్కడన్నా మన ఎదలో సావులకి సొంతంగా పెంచుకుంటాం.
మన ఎదరు కూడా పడతాయి.
పడతాయి, పోతూ ఉంటాయి. ఒక మొక్క పోయిన చోట పోయిన దగ్గరల్లా మళ్ళీ వేసుకుంటూ ఉంటాం.
దిగుబడి నెలవారీ ఉంటుందండి.
ఉంటుందండి. ఒక నాలుగు నాలుగు నెలలు
కాయ పిండి కాని పిండి కానించి మనకి కోత దశకు వచ్చేటికి ఎంత టైం పడుతుంది అంటారు?
కోత దశకు వచ్చేటప్పటికి నెల పదిహేను రోజులు రెండు నెలలు పడుతుంది.
రెండు నెలలు పడుతుంది. ఒక పిండి కానించి కోత దశకు వచ్చాడు అంటే మనకి ఏడాదికి ఎన్నిసార్లు దిగుతుందండి?
పదిహేను రోజులకు ఒకసారి కోస్తాం.
పదిహేను రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి కోత ఉంటుంది మీకు.
పదిహేను రోజులకు ఒకసారి ఉంటుంది.